హాయ్ అండి. సాటర్డే ఈవినింగ్ నేను ఇంటికి వెళ్ళే టైంలో అయితే నాతో పాటు జర్నీలో ఒక అమ్మాయి అయితే ఇద్దరు పిల్లలతో నానా అవస్థ పడుతుంది, అటు ఇటు ఇదైపోతా. సరే కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతుందిలే అని చెప్పి ఒక బాబుని అయితే నేను క్యారీ చేశాను. సో తను అసలు కొత్త పాత లేకుండా చక్కగా గుడ్లు వేసుకుని చూస్తూ కూర్చున్నాడు. మాకైతే ఒకటే నవ్వు వచ్చింది. So next day morning Sunday free కాబట్టి స్కూల్ వర్క్ ఏమి ఉండదు కాబట్టి నేను లేచేసరికి అమ్మ ఏదో కొంచెం క్లీనింగ్ సెక్షన్ ఏదో పెట్టుకున్నట్టుంది. సో సరే దున్నపోతులో నేను కూర్చోవడం ఎందుకులే అని చెప్పేసి అమ్మ నేను చేస్తాను అని అన్నాను. అంటే తను మొక్కలు పెట్టుకునే ఏరియాలో కొంచెం పిచ్చి మొక్కలు అవన్నీ వచ్చినాయి అనమాట. అవన్నీ తను శుభ్రం చేసుకుంటూ ఉంటుంది. నేను లాస్ట్ టైం ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను మా అమ్మ వాళ్ళ ఇంటి సరౌండింగ్స్ అన్నీ కూడా. ఆ సరౌండింగ్స్ చూస్తే మీకు కొంచెం క్లారిటీ ఉంటుంది. చుట్టూ అంతా కూడా గడ్డి ఖాళీ ప్లేస్లే ఉన్నాయన్నమాట. ఆ ఖాళీ ప్లేసెస్లో కూడా మొత్తం మనవే కాబట్టి అమ్మ అవన్నీ కూరగాయలు మొక్కలు అన్నీ పెడుతూ ఉంటుంది. సో నాకైతే మొక్కలైతే బతికించలేను కానీ బట్ క్లీనింగు శుభ్రాలు అయితే నాకు ఇష్టమే, నేను చేస్తాను. సో ఒక చిన్న చాకు ఒకటైతే పట్టుకుని నాకు వచ్చినట్టుగా ఏదో కాసేపు అయితే మా మంచిగానే క్లీన్ చేశాను ఆల్మోస్ట్ కొంతవరకు. సో ఇక ఎండ కూడా వచ్చేస్తుంది, ఇంకా చాలే అని చెప్పేసి చాలా వరకు చేసి ఇంకా అమ్మ అయితే కొంచెం కాఫీ అయితే తెచ్చిచ్చింది. ఇంకా అది తాగుతూ ఇంకా ఆపేసాను. ఇంకా గడ్డి క్లీన్ చేయడం అయితే అమ్మో ఇంత ఇంత కుప్పలు కుప్పలు అంటే ఎక్కడికక్కడ కుప్పలు పెట్టేశాను అనమాట. నేను ఎంత కోసానో చూసుకోవడం కోసం మీకైతే ఒక 2-3 కుప్పలు మాత్రమే చూపిస్తున్నాను. అమ్మో ఇంత కోసానా అనుకుని చూసుకున్నాను. నెక్స్ట్ కాఫీ అయితే తాగాను. అమ్మ అయితే వాళ్ళ అన్నయ్య వస్తున్నాడు అనమాట. యాక్చువల్గా మా ఇళ్ళకి వచ్చినా లేకపోతే ఇంట్లో కానీ ఒక ఎగ్గు కూడా ఉంచదండి, ఆవిడకి పూజలు ఎక్కువ అవటం వల్ల. బట్ వాళ్ళ అన్నయ్య వస్తే మాత్రం ఎక్కడ లేని హడావుడి చేసేస్తుంది. ఆయన నాన్ వెజ్ కొంచెం ఇష్టంగా తింటారు. సో మామయ్య వస్తున్నాడు, నువ్వు ఉన్నావు కదా ఎట్లయినా కొంచెం ఆ చికెన్ తెప్పించాను వండు, నాకేమో క్యారెట్ ఫ్రై చెయ్యి అది ఇదని చెప్పింది. ఫస్ట్ ఆవిడకి అన్నీ వండేసేసిన తర్వాత స్నానం చేసి అప్పుడు నేను ఆవిడకి క్యారెట్ ఫ్రై చేయాలంటే అవైతే ఆవిడే కట్ చేసుకున్నారు. నువ్వు స్నానం చేసిన తర్వాత నాకు వండు, మామయ్యకి అయితే కొంచెం మంచిగా ఫ్రై కొంచెం చెయ్యి, కర్రీ కొంచెం చెయ్యి అంటూ చేసి ఆవిడైతే ఏదో మంత్రాలు చదువుకుంటూ అటు ఇటు తిరుగుతా పైపెచ్చి నన్ను అంటుకోవద్దు అంటే దూరం దూరంగా ఉంది. <laughs> జస్ట్ మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో చేశాను. Thank you for watching.